అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి మంచి డిస్కషన్ చేద్దాం.
మాట్లాడదాం.
మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు దాటింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఇంచుమించు డెబ్బై ఐదేళ్ళు దాటుతుంది. ఇప్పుడు మొదటిసారి జరిగినట్టుంది ఒక్కసారి ఎలక్షన్ దేశం మొత్తం మీద. సో దాని గురించి ఒకసారి మనం మాట్లాడదాం. అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఏంటన్నా?
ఇప్పుడు మనకి ఏమవుతుందంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే దేశం మొత్తానికి ఒకటేసారి ఎలక్షన్ జరగాలని చెప్పేసి అన్నది కాన్సెప్ట్.
ఆ.
దీనికి ఏంటి, ఇప్పుడు మనకి స్టేట్ అసెంబ్లీస్ ఒకసారి జరుగుతూ ఉన్నాయి, సెంట్రల్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ ఒకసారి జరుగుతూ ఉంది. అంటే కంటిన్యూస్గా ఒక ఐదు సంవత్సరాలు తీసుకున్న పీరియడ్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ ఉంటుంది మనకి బా- రాజ్యాంగం ప్రకారము. ఆ, తీసుకునేది ఉంటే సెంట్రల్ ఎలక్షన్ జరుగుతున్న కొంచెం మొదలు పెడితే స్టేట్లో ఎక్కడో దగ్గర ఏదో ద- చోట ఎలక్షన్ జరుగుతూనే ఉన్నాయి. Panchayat elections, municipal elections, assembly elections, general election five ఇయర్స్కి ఒకసారి. ఇవన్నీ కాకుండా ఒకటేసారి క- దేశం మొత్తానికి ఒక వంద రోజుల పీరియడ్ అంటే ఒక దే- సుమారుగా మూడు మూడున్నర నెలలలో ఎలక్షన్స్ మొత్తం కంప్లీట్ చేస్తే బాగుంటుంది అని ఒక ప్రపోజల్. ఇది ఎప్పటి నుంచో ఉండింది. ఇప్పుడు దాన్ని బిల్లు రూపకంగా క్యాబినెట్ మాత్రం అప్రూవ్ చేసింది, పార్లమెంట్కి వెళ్తుంది. సో ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒక దేశం ఒకటేసారి ఎలక్షన్.
అన్న అయితే ఈ ఎలక్షన్ మనకి కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో జరిగింది, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా జరిగిందా?
అయితే మనకి ఇది నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో ఫస్ట్ జనరల్ ఎలక్షన్ జరుగుతుండే ఫిఫ్టీ ఆ పీరియడ్లో. అప్పుడు జనరల్ ఎలక్షన్స్ అంతా కంబైన్డ్ స్టేట్కి సెంట్రల్ జరిగేటి. తర్వాత యాభై మూడులో ఏపీ జరిగింది. అదే మద్రాస్ నుంచి విడగొట్టేసి ఏపీని తీసుకొచ్చి, ఏపీని తీసుకొచ్చినాక సపరేట్గా ఏపీ ఫామ్ అయిన తర్వాత ఏం చేశారు, ఫిఫ్టీ టూ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీ సెవెన్లో జనరల్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా డిజాల్వ్ చేసేసి జనరల్ ఎలక్షన్ చేసినారు. ఆ పీరియడ్లో అంటే నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి మొదలు పెడితే సిక్స్టీ సెవెంటీస్ వరకు కూడా స్టేట్ అసెంబ్లీస్ ఏమైనా ఉంటే వాటిని డిజాల్వ్ చేసేసి జనరల్ ఎలక్షన్స్కి వెళ్ళేవారు. తర్వాత ఏం జరిగిందంటే కేరళలో ప్రెసిడెంట్ రూల్ వచ్చింది. సో అక్కడ డిమా డిజాల్వ్ చేయడం జరిగింది అన్నట్టు. ఇది స్టేట్ అసెంబ్లీని డిజాల్వ్ చేసి ఎలక్షన్స్కి వెళ్ళారు. అక్కడ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళింది, అది ఫైవ్ ఇయర్స్కి వెళ్ళింది. ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో ఆల్రెడీ జనరల్ ఎలక్షన్ వచ్చిందంట, అక్కడ డిస్ట్రప్షన్ స్టార్ట్ అయింది. తర్వాత నాగాల్యాండ్ ఫామ్ అయింది. నాగాల్యాండ్ ఫామ్ అయినప్పుడు అక్కడ స్టేట్ ఎలక్షన్ చేసుకున్నారు, అది అయింది. అట్లా స్లోగా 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 ఏమైందంటే సెంట్రల్ ఎలక్షన్స్ స్టేట్ ఎలక్షన్స్ ఎవరికి వాళ్ళకి అయిపోయేసరికి కొన్ని సెంట్రల్ ఎలక్షన్స్ కొన్ని కంబైన్ అవుతున్నాయి, కొన్ని కంబైన్ కాకుండా పోయినాయి అన్నట్టు.
అంటే జిగ్జాగ్ అయిపోయింది.
జిగ్జాగ్ అయిపోయింది. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే ఉంటే పోయినసారి మనకి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు two thousand eighteen nineteen nineteen elections అప్పుడు ఒక ఫోర్ సిక్స్ మంత్స్ ముందే ఎలక్షన్ పెట్టేసుకున్నారు స్టేట్ గవర్నమెంట్కి. తర్వాత central government election general election జరిగినాయి. ఇప్పుడు మొన్న కూడా ద- తెలంగాణ ఎలక్షన్ ముందు జరిగిపోయినాయి.
అవును.
జనరల్ ఎలక్షన్స్ ఏపీ మాత్రం కంబైన్డ్ జనరల్ ఎలక్షన్స్ తర్వాత సెంట్రల్ ఎలక్షన్స్ ఏపీకి మాత్రం కంబైన్డ్ వస్తుంది, తెలంగాణ మాత్రం సపరేట్గా
ఆ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు కూడా అట్లా ఉంది, జరిగింది జరిగింది. బిఫోర్ that ఏ ప్రభుత్వం ఉండి కాస్త ముందస్తుకి వెళ్ళింది ఆ ఆరు నెలలు. సో దానివల్ల మళ్ళీ ఇక్కడ అన్బ్యాలెన్స్ అయ్యింది.
ఈ ముందస్తుకు వెళ్ళినప్పుడు లేకపోతే అనుకోని పరిస్థితుల్లో ప్రెసిడెంట్ రూల్ రావడం కానీ, లేకపోతే స్టేట్ అసెంబ్లీ డిజాల్వ్ జరిగినప్పుడు అంటే కంబైన్డ్ అంటే ఏదైనా మిత్రపక్షాలు కలిసి సపోర్ట్ చేస్తాయి. ఆ సపోర్ట్ విత్డ్రా చేసుకున్నారు. అసెంబ్లీ డిజాల్వ్ చేయాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అట్లా డిస్టర్బ్ అయిపోయి స్టేటు సెంట్రల్ జనరల్ ఎలక్షన్స్ అంటే state elections, central government elections change అయిపోయినండి. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఒకసారి జనరల్ ఎలక్షన్స్లో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పెడతారు. ఆ పీరియడ్ అంతా ఒక ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ అయిపోయిన ఒక వారం పది రోజుల వరకు కూడా ఏ ఏ యాక్టివిటీస్ గవర్నమెంట్ యాక్టివిటీస్ చేయకుండా అవుతుంది. అట్లా కంట్రీ మొత్తంలో ఎక్కడో దగ్గర ఏదో ఒకటి ప్రో డిస్టర్బెన్స్ వస్తుంది అని తీసుకురావడం జరిగింది.
అంటే ఆ తర్వాత ఎప్పుడు జరగలేదు.
ఇప్పుడు మనకి స్టాగర్డ్ ప్యాటర్న్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు కూడా మనం తీసుకునేది ఉంటే ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి నియరింగ్లో ఉన్నాము. ఇప్పుడు జార్ఖండ్కి జనవరిలో ఎలక్షన్స్ ఉన్నాయి, పంజాబ్ ఎలక్షన్స్ ఉన్నాయి, తమిళనాడుకి అప్కమింగ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ రాజస్థాన్కి అప్కమింగ్ ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ వరకు ఎలక్షన్స్ ఉన్నాయి. తెలంగాణకి కూడా ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి, ఏపీకి కూడా ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. అంటే twenty five, twenty six, twenty seven, twenty eight దగ్గర దగ్గర పన్నెండు స్టేట్స్, పద్నాలుగు స్టేట్స్కి ఎలక్షన్స్ ఉన్నాయి.
స్ప్లిట్ అయిపోయింది.
అప్పట్లో అయిపోయింది.
స్టార్టింగ్లో వచ్చిన
రెండు general elections for central government.
అది ఇప్పుడు పార్లమెంట్కి అసెంబ్లీకి అంతా జిగ్జాగ్ అయిపోయింది.
జిగ్జాగ్ అయిపోయింది.
ఆ ఎలక్షన్స్ మళ్ళీ కంటిన్యూ అవ్వరు. పార్లమెంట్ ఎలక్షన్తో పాటు ఏదో ఒకటి రెండు అసెంబ్లీ
వస్తున్నాయి అంటే వేరే విషయం. కానీ ఇప్పుడు ఎట్లా కాదు, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఆల్మోస్ట్ పద్నాలుగు స్టేట్లకి ఆల్మోస్ట్ ఏదో టైంలో ఏదో పీరియడ్లో ఎలక్షన్స్ ఉంటూనే ఉన్నాయి మనకి.
అసలు ఈ ONE NATION ONE ELECTION ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అసలు?
ఇప్పుడు వచ్చిన కొత్త బిల్ ఏదో తీసుకొస్తున్నారో దీన్ని ఏం చేస్తున్నారంటే ONE NATION ONE ఎలక్షన్స్లో ఫైవ్ ఇయర్స్ టర్మ్ మ్యాక్సిమం మనకి ఆ రాజ్యాంగం ఇచ్చింది ఏంటంటే full term full term of government ఏంటంటే ఫైవ్ ఇయర్స్ అన్నది మనకు ఉండాలి, స్టేట్ కానీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఫైవ్ ఇయర్స్లో. So full five years period is called full term period. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎగ్జాంపుల్ ఏదో ఒక సిచ్యువేషన్లో మనం అనుకున్నట్టు మిత్రపక్షాలు లేకపోతే ప్రతిపక్షాలు ఏదో వాయిదా తీర్మానం పెట్టుకొని దాన్ని ఏమంటారు, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టేశారు అనుకుందాం. ఆ ప్రజ ప్రభుత్వం డిజాల్వ్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో ఎగ్జాంపుల్ టూ ఇయర్స్కి డిజాల్వ్ అయిపోయింది అంటే మూడు సంవత్సరాల పీరియడ్ మిగిలిపోతుంది. ఫైవ్ ఇయర్స్ ఎలక్టెడ్ గవర్నమెంట్కి టూ ఇయర్స్ అయిపోయింది, త్రీ ఇయర్స్ మిగిలిపోతుంది. దాన్ని అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ అనేసి అంటున్నారు అన్నట్టు. అప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు మళ్ళీ ఏదైతే గవర్నమెంట్ వస్తుందో మిడ్ టర్మ్ ఎలక్షన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి మూడు సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇస్తారు. జనరల్ రూల్ ఏంటి ఇప్పుడు మనకున్న ప్రకారం కాన్స్టిట్యున్సీ ప్రకారము ఐదు సంవత్సరాలు వారు పరిపాలించాలి. ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పరిపాలించి వారు ఆ గవర్నమెంట్ అనుకోని పరిస్థితుల్లో డిజాల్వ్ అయింది కాబట్టి ఆ మధ్యంతర ఎలక్షన్ ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్
అంటే ఒకవేళ ఒక ఎగ్జాంపుల్ ఓడిపోయిన పార్టీ అంటే డిజాల్వ్ అయిన పార్టీ మళ్ళీ గెలిస్తే ఆల్రెడీ రెండు సంవత్సరాలు చేస్తుంటారు, మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు చేస్తే వాళ్ళు ఏడు సంవత్సరాలు పరిపాలించేవాళ్ళు. ఇప్పుడు ఆస్కారం లేదు. ఇప్పుడు వస్తున్న కొత్త రూల్ ప్రకారం ఏంటంటే ONE NATION ONE ఎలక్షన్లో ఇప్పుడు ఎక్స్పైర్డ్ పీరియడ్ అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ అంటే ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు డిజాల్వ్ అయిపోతే మూడు సంవత్సరాలు మిగిలింది కాబట్టి మళ్ళీ ఎలక్షన్ మిడ్ టర్మ్ మధ్యంతర ఎలక్షన్ పెట్టినా కూడా వాళ్ళకి మూడు సంవత్సరాలు మాత్రమే ఆస్కారం ఉంటుంది. పూర్తిగా ఓవరాల్గా ఐదు సంవత్సరాలు మాత్రమే వాళ్ళు పరిపాలిస్తారు ఒక రూలింగ్ పార్టీలో ఉండేటోళ్ళు అయితే. అదేమవుతుంది, that will coincide with ఏమవుతుంది, జనరల్ ఎలక్షన్తో కోయిన్సైడ్ అవుతుంది. అంటే కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో అది జనరల్ ఎలక్షన్తోనే కోయిన్సైడ్ అవుతారండి. ఇది ప్రపోజల్ తీసుకొస్తున్నారు.
ఇ- ఇదే సిచ్యువేషన్ ఎవరైనా డెత్ అయినప్పుడు కూడా మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైనా పర్సన్ డెత్ అయితే అదే జరుగుతూ ఉంటుంది. జనరల్ ఎలక్షన్ వరకు, అంటే ఎలక్షన్ పీరియడ్ ఎంత ఉందో ఆ ప్లేస్లో mid mid election mid term election జరుగుతుంది. ఆ మధ్యంతర ఎలక్షన్ జరిగినప్పుడు మళ్ళీ ఎప్పుడైతే టర్మ్ అయిందో ఆ టర్మ్తో పాటు డిజాల్వ్ అయిపోతారు అన్నట్టు. ఇప్పుడు జనరల్ ఎలక్షన్ కూడా, అంటే మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఏదైనా స- అనుకోని పరిస్థితులు వస్తే కూడా దాన్ని తీసుకొస్తున్నారు అన్నట్టు.
ఇప్పుడైతే బిల్లు క్యాబినెట్ అప్రూవ్ చేసిందన్న, బిల్లు అనేది పార్లమెంట్లో ఆమోదం పొందడానికి అవకాశం ఉందా? ఆమోదం
ఆ, ఇదేంటంటే ఇప్పుడు మనకి కమిటీ వేశారు రామ్నాథ్ కోవింద్ గారితో, is the chairman of the committee వేసేసి ఒక ప్రపోజల్ వాళ్ళకు ఆల్మోస్ట్ ఒక three fifty page three twenty pages of report తయారు చేసి ఇచ్చారు అన్నట్టు. ఈ కన్సల్టేషన్ గ్రూప్ ఏం చేసిందంటే ఎకడమిషియన్స్తోని, ఎడ్యుకేషనిస్ట్తోని, ఇండస్ట్రియలిస్ట్తోని, ఇండస్ట్రియల్ ఫెడరేషన్ అంటే సిఐఐ, తర్వాత ఫిక్కీ వాళ్ళతోని, తర్వాత రాజకీయ నాయకులతోని, రాజకీయ పార్టీలతోని, ప్రజా సంఘాలతోని, కామన్ మ్యాన్తోని, పబ్లిక్తోని, అందరితో ఇంటరాక్ట్ చేసుకొని చేసుకున్న ఒక రిపోర్ట్ తయారు చేసింది అన్నట్టు. ఆ రిపోర్ట్ని యాజ్ it is ఫామ్లో క్యాబినెట్ అప్రూవ్ చేసింది. నౌ ఏంటంటే ఇది చట్ట రూపంలో పోవాలి. చట్ట రూపంలో పోవాలంటే బిల్లు పార్లమెంట్లోకి వెళ్ళాలి. పార్లమెంట్లో ఆల్రెడీ ఎన్డీఏ గవర్నమెంట్కి మెజారిటీ ఉండింది. సో అది ప్రాబ్లం లేదు. నేషనల్ పార్టీస్కి ఏంటంటే అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ కూడా నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే ఒకటేసారి ఎలక్షన్కి వెళ్ళిపోతే స్టేటు, పంచాయతీ గించాయతీ ఎలక్షన్స్ అన్ని మేమే చూసుకోవచ్చు అని నేషనల్ పార్టీస్ ఆలోచిస్తాయి. కాబట్టి ఈ అంటే ఈ బిల్లుకి పార్లమెంట్లో పెద్ద అబ్జెక్షన్ వస్తుందని అనుకోవట్లేదు. తర్వాత బిల్లులోనే వీళ్ళు ఏం చేస్తారంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఒక స్టేట్ లెజిస్లేటివ్స్ ఒపీనియన్ అవసరం లేదు, స్టేటు లెజిస్లేటివ్ పార్టీస్, లెజిస్లేటివ్ అసెంబ్లీది రాటిఫై చేయొచ్చు అని చెప్పి బిల్లులోనే ఒక కాలం పెట్టుకున్నారండి, ఒక లైన్ పెట్టారు అన్నట్టు. అంటే వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చేసే ఆస్కారం అయితే ఆ బిల్లుకి ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్కి. సో సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసిందంటే ఆటోమేటిక్గా కంట్రీ మొత్తం పాస్ అయినట్టు లెక్క. ఇదేం పెద్ద అబ్జెక్షన్ రాకపోవచ్చు.
ఆ, పార్లమెంటు, అసెంబ్లీకి ఒకసారి అవుతుంది. మా ఏదైతే అనుకున్నామో వన్ నేషన్ వన్, అలాగే పంచాయతీ, మున్సిపాలిటీలకు కూడా వాటిని కూడా అదే దాంట్లో తీసుకొస్తారా?
అవును. ఇప్పుడు ఏంటంటే దీంట్లో సింక్రనైజేషన్ ఉంది. Synchronization of elections important అన్నట్టు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెడుతుంది, సింక్రనైజ్ చేసుకోండి. ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ జనరల్ ఎలక్షన్ చేస్తాం. ఇంతకుముందు యాక్చువల్లీ నేను ఓటింగ్ చేసినప్పుడు చేస్తున్నా అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక బ- ఒక బ్యాలెట్ బాక్స్ ఉండేది, ఆ, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి ఒక బ్యాలెట్ బాక్స్ ఉండేది. మొన్న కూడా ఏపీలో జరిగిన ఎలక్షన్స్లో రెండు వీవీప్యాట్, రెండు ఈవీఎంస్ ఒక ఈవీఎంలో ఎంపీ అభ్యర్థికి వేసేవారు, ఇంకో ఈవీఎంలో ఎమ్మెల్యే అభ్యర్థికి వేసేవాళ్ళు.
సపరేట్ సపరేట్.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే హండ్రెడ్ డేస్ పీరియడ్ పెట్టుకున్నారు వాళ్ళు. అంటే రికమెండేషన్ ఇస్తే హండ్రెడ్ డేస్ పీరియడ్కి. హండ్రెడ్ డేస్ పీరియడ్లో కంట్రీ మొత్తానికి ఒకటేసారి జనరల్ ఎలక్షన్స్లో ఏం చేస్తారంటే ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగిపోతాయి.
పార్లమెంట్కి, అసెంబ్లీకి ఇప్పుడు.
పార్లమెంట్కి, అసెంబ్లీకి అయిపోతాయి. తర్వాత స్టేట్ ఎలక్షన్స్ కమిషన్ రోల్ వస్తుంది. ఇప్పుడు ఏ స్టేట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే ఇదేమో జనరల్ ఎలక్షన్స్లో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు లోకల్లో ఉన్న మున్సిపాలిటీస్కి, పంచాయతీస్కి వాళ్ళు లోకల్లో ఒక నోటిఫికేషన్ ఇస్తారు.
ఈ హండ్రెడ్ డేస్ పీరియడ్ ఉంది. లేదా ఎగ్జాంపుల్, ఫస్ట్ థర్టీ డేస్లో మనకి జనరల్ ఎలక్షన్స్ అయిపోయాయి అనుకుందాం. నోటిఫికేషన్ ఇవ్వడము, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కండక్ట్ కావడం, ఎలక్షన్స్ అయిపోయినాక వారం రోజులకో పది రోజులకో రిజల్ట్ రావడం, ఏదో ప్రోగ్రామ్ పెట్టుకున్నారు అనుకుందాం. అంటే థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్లో ఒక ప్రోగ్రామ్ అయిపోయింది. ఇది central general, M P, M L A, M P, M L A అయిపోయింది అనుకుందాం. సింపుల్ టర్మ్స్లో పెట్టుకుంటే మనకి ఎంపీ అయిపోయింది, ఎమ్మెల్యే అయిపోయింది. ఇప్పుడు state government, state election commission, state election commission ఏం చేస్తుందంటే ఇక్కడ పంచాయతీకి, మున్సిపాలిటీలోకి, పంచాయతీలో నోటిఫికేషన్ ఇస్తారు వాళ్ళు. ఇది కూడా మళ్ళీ ఒక thirty days period, thirty days నుంచి ఫార్టీ డేస్ పీరియడ్. అంటే అదొక ఫార్టీ డేస్, ఇది ఒక ఫార్టీ డేస్, ఎయిటీ డేస్. దీని రిజల్ట్ రావడానికి ఒక పది రోజులు అనుకుందాం. ఓవరాల్గా ఒక వంద రోజుల పీరియడ్లో, అంటే మూడు మూడున్నర నెలలలో మొత్తం M P, M L A, municipal chairman, municipal ward ward మెంబర్లు, సర్పంచ్, సర్పంచ్ గ్రామ వార్డు మెంబర్లు ఇంతవరకు క్లియర్ అయిపోవాలన్నట్టు. వీళ్ళందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ప్రజలకి వాళ్ళే ప్రతినిధులు కాబట్టి, గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అన్నది ఒక కాన్సెప్ట్లో మనం ఉంటాం కాబట్టి, అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన క్యాండిడేట్లు ఉంటారు కాబట్టి, ఇది డైరెక్ట్గా జరిగే ఎలక్షన్స్లో అయిపోయే ప్రాసెస్లో మొత్తం కంప్లీట్ అయిపోవాలి.
అయితే అన్న, ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీ డిజాల్వ్ అయ్యి అసెంబ్లీ ఎలక్షన్, అసెంబ్లీ మధ్యంతర ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ మున్సిపల్, పంచాయతీ ఎలక్షన్ కూడా ఏమైనా కండక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి?
వాటికి సంబంధం లేదు. అంటే ఇప్పుడు మనకి డిజాల్వ్ అయితే అసెంబ్లీ డిజాల్వ్ అవుతుంది. అసెంబ్లీని ఏం చేస్తుంది? అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ అయితే చెప్పానో, ఫైవ్ ఇయర్స్లో ఒక పీరియడ్ అయిపోయింది, కొంత పీరియడ్ మిగిలితే మిగిలిపోయిన పీరియడ్ వరకే అది జరుగుతుంది. సేమ్ వే మున్సిపాలిటీలో ఎవరైనా ఆఫీస్
టూ ఇయర్స్, ఒక ము- ఐదేళ్లలో రెండు సంవత్సరాలు ఒక గవర్నమెంట్ కండక్ట్ చేసి ఆల్రెడీ ఒక మధ్యలో డిజాల్వ్ అయితే దాన్ని మధ్యంతర ఎలక్షన్లకు రావడానికి అవకాశం ఉంది. అక్కడి నుంచి
ఎలక్షన్ వచ్చిందా కూడా ఇక్కడ నుంచి వాళ్ళు మూడేళ్ళు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పటి వరకు ఆ పీరియడ్ అన్నట్టు.
మళ్ళీ అక్కడి నుంచి మూడేళ్ళే కంటిన్యూ. ఈ ఈ ఇన్ కేసు ఒక వన్ ఇయర్ లోపల, అంటే ఇంకొక నెక్స్ట్ ఇయర్, ఇప్పుడు twenty four December, next twenty five డిసెంబర్లో ఎలక్షన్, ఈ వన్ ఇయర్ కూడా కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
వన్ ఇయర్కి ఉండదు. ఇప్పుడు ఆ అమెండ్మెంట్ ఏం చేస్తున్నారంటే, మనకి అయితే ఒక ఆరు నెలలు అయితే ఇప్పుడు కండక్ట్ చేయట్లేదు.
మినిమం అవును.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ప్రకారం సిక్స్ మంత్స్ చేయట్లేదు, ఎయిట్ మంత్స్ ఉన్నా కూడా చేయలేదు. ఇప్పుడు ప్రపోజల్ ఏంటంటే ఎయిట్ టు నైన్ మంత్స్ వరకు ఉండేది ఉంటే, వన్ ఇయర్ అయితే, మోర్ దెన్ వన్ ఇయర్ అయితే కండక్ట్ చేస్తారు.
కండక్ట్ చేస్తారు.
వన్ ఇయర్ అయితే, లెస్ దెన్ వన్ ఇయర్ అయితే ఆ ఉన్న ప్రభుత్వాన్ని కంటిన్యూ చేసేది జనరల్ ఎలక్షన్.
అంటే ఈ కట్ ఆఫ్ పెట్టుకున్నారు ఇయర్, అంటే వన్ ఇయర్ సిక్స్
ఇప్పుడు ఈ చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో వాటి అసెంబ్లీ, పార్లమెంట్లో డిస్కస్ చేయాలి. చేసేసి ఆ అమెండ్మెంట్ తీసుకోవాలి అన్నట్టు. ఈ పర్ముటేషన్ కాంబినేషన్స్ ఇప్పుడు కొన్ని రీజనల్ పార్టీస్ ఒప్పుకుంటే ఒప్పుకోవు, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంటే ఒప్పుకోరు. అదైతే ఫైనల్ చేస్తారు. ఓవరాల్గా ఫైవ్ ఇయర్స్ పీరియడ్ అన్నది లాక్డ్ అయిపోతుంది. ఎంతవరకు కట్ ఆఫ్ చేయాలన్నది ఇప్పుడు డిస్కషన్ ఫేజ్లో వస్తుంది అన్నట్టు మనకి.
మధ్యంతరం వచ్చినప్పుడు అటు కేంద్రానికి కానీ అంటే
అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ మొత్తాన్ని మనం ఆ దానికి ఒక టర్మ్ పెట్టాలి. అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ అవుతుందో, అన్ఎక్స్పైర్డ్ పీరియడ్ ఎంతవరకు కంటిన్యూ చేయాలన్నది పాయింట్ అండి. సిక్స్ మంత్స్ అయితే ఎగ్జిస్టింగ్ ఉంది రూల్ అయితే.
సిక్స్ మంత్స్ ఉంది. అంటే బిఫోర్, అంటే six months, one year one year తర్వాత పెట్టినా కూడా ఆ వన్ ఇయర్ ఒకటి కండక్ట్ చేయడం, ఎలక్షన్ కండక్ట్ చేయడం అంటే బడ్జెట్ అనేది ఆ, పడుతుంది. దాని ఓవరాల్గా మనమే పడుతుంది.
ఉంటుంది.
సో అది ఏమన్నా రెక్టిఫై చేయాలంటే కనుక అది కూడా కొంచెం
ఉంది.
ఆ, అది అదే చర్చా కార్యక్రమాలు వస్తాయి అన్నట్టు. అంటే ప- ప్రతిదీ సినారియోని డ్రాఫ్ట్ పర్మనెంట్ డ్రాఫ్ట్ రాసినప్పుడు చేయలేరు. ఒకసారి చర్చా కార్యక్రమంకి వచ్చినప్పుడు అందరూ, అంటే మళ్ళీ వాళ్ళు లెజిస్లేటివ్ మెంబర్సే కదా, మెంబర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉంటారు, పబ్లిక్ రిప్రజెంటేటివ్సే కాబట్టి వాళ్ళు డిస్కషన్ ఫేజ్లో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు డిస్కస్ చేసుకున్నప్పుడు బిల్ రూపంలో వస్తుంది అనుకుని చూద్దాం.
ఈ ఎలక్షన్ కమిషన్ లాజిస్టిక్స్ అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇవి ఎలా?
అవును, ఇది ఇది మేజర్ యాక్చువల్గా. ఎందుకంటే మనకి చాలా పెద్ద కంట్రీ మనకి.
అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేసేది ఆ బడ్జెట్ ఏదైతే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయో దాన్ని చేయడానికి.
ఇప్పుడు నూట నలభై కోట్ల జనాభాలో దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్ల మంది ఓటర్సే ఉన్నాం మనకి. సో వీళ్ళందరినీ సింక్రనైజ్ చేసుకోవాలి, ఓటింగ్లో పోవాలి, ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి. ఇంత పెద్ద మంది ఓటర్స్ రావాలంటే బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ జరుగుతుంది. అంటే పోలింగ్ పర్సనల్ అంటాం మనం. పోలింగ్ పర్సనల్ అంటే మనకి టీచర్స్, రెవెన్యూ వాళ్ళు, వాళ్ళందరూ అయితే పోలింగ్ డ్యూటీలో ఉండే వాళ్ళందరూ పోలింగ్ పర్సనల్. తర్వాత సెక్యూరిటీ సెక్యూరిటీ పరంగా police forces, army, reserve reserve police వాళ్ళు, వీళ్ళందరూ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ఉంటాయి. తర్వాత మనకి ఇప్పుడు ఇంతకుముందు బ్యాలెట్ ఉండేది, ఇప్పుడు ఈవీఎం కాబట్టి ఈవీఎం మెషిన్స్ మెషిన్స్ తర్వాత వీవీప్యాట్ మెషిన్. అంటే మనం ఏదైతే ఓటు వేసామో ఆ వేసిన ఓటు అన్న సింబల్ వస్తుందా లేదని వీవీప్యాట్ మెషిన్లో కనపడతాం. ఇది అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే, కంట్రీ మొత్తం సఫిషియెంట్ ఈవీఎంస్ ఉన్నాయా లేవా అన్నది ఒకటి. కంట్రీ మొత్తం సఫిషియెంట్గా వీవీప్యాట్స్ రావడం ఒకటి. ఆ వచ్చిన ఈ ఈవీఎంస్, వీవీప్యాట్స్ వచ్చిన తర్వాత స్టేట్ అంటే ఎమ్మెల్యేస్కి, ఎంపీకి అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ రీసెట్ చేసుకొని, మళ్ళీ దాని ప్రోగ్రామ్ మార్చుకొని ఎం ఎమ్మెల్యే పంచాయతీకును మున్సిపాలిటీస్ వాడుకుంటారు అనుకుందాం. సో కంట్రీ మొత్తాన్ని సఫిషియెంట్గా, ఎగ్జాంపుల్ వంద రోజుల పీరియడ్ అనుకున్నాం కదా, ఫస్ట్ పది రోజులలో మనకు సౌత్ ఇండియా చేసుకున్నారంటే, నెక్స్ట్ పది రోజులలో నార్త్ ఇండియా చేసుకోండి, మళ్ళీ ఒక పది రోజుల్లో north eastern country eastern side తీసుకోండి, తర్వాత ఇంకో పది రోజుల్లో వెస్టర్న్ సైడ్ తీసుకుంటే, నలభై రోజుల పీరియడ్ తీసుకునేది ఉంటే, ఇక్కడ అయిపోయిన వెంటనే రిజల్ట్స్ కోసం దాన్ని చేసుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాలి. అంటే కంట్రీ మొత్తం సరిపోను ఈవీఎంస్, వీవీప్యాట్స్ కూడా ఒకటి మెకానిజంలో. తర్వాత పోలింగ్ పర్సనల్, ఈ టీచర్స్, ఎంఆర్ఓస్, లేకపోతే రెవెన్యూ వాళ్ళు, revenue staff, non non revenue staff ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పోలింగ్ డ్యూటీస్లో వేసుకోవడం ఒక ఒకటి. ఇది ఒక బర్డెన్ ఉంటుంది. వీళ్ళందరికీ ఎలక్షన్ డ్యూటీ ఉండే వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డెన్ ఉంటుందా అంటే ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీ కోసం సపరేట్ బడ్జెట్ ఇస్తారు వాళ్ళకి. సాలరీ కాకుండా టీఏడిఎస్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుంది, మనకి ఎన్నిసార్లు ఎలక్షన్ జరిగితే అన్నిసార్లు టీఏడిఏలు ఇస్తున్నారు. ఈ one nation one nation one election పడితే ఏమవుతుందంటే ఈ ఎక్స్ట్రాలు ఉండవు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టింది దానికోసం.
ఏంటంటే అంతవరకు పెడతారు కాబట్టి అక్కడ వరకు అయిపోతుంది. తర్వాత ట్రాన్స్పోర్టేషన్, అంటే సెక్యూరిటీ ఫోర్సెస్ ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు ఎగ్జాంపుల్ బీహార్లో ఎక్కడో ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకురావాలి, తెలంగాణ తీసుకురావాలి, ఏపీ తీసుకురావాలి, వాళ్ళ మొబిలిటీ ఉంటుంది. వీటి వీటి ఫైనాన్షియల్గా కొంచెం ఖర్చులు ఉంటాయి. ఓవరాల్గా మనకి ఎలక్షన్ జరిగేటప్పుడు నాలుగు లక్షల నుంచి ఏడు కోటి ఏడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పేసి అని ఒక ఎస్టిమేషన్. ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇది ఫ్లక్చువేట్ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది. కానీ one one nation one election ప్రోగ్రాంలో పోతే కనుక ఇది కనుక దాన్ని రెస్ట్రిక్ట్ చేస్తారు అన్నది ప్రపోజల్ తీసుకొచ్చి పెట్టారన్నట్టు.
అంటే ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ అయ్యే
ఖర్చు ఏదైతే ఉందో అది ఎంతవరకు, అంటే ఎంతవరకు తగ్గే అవకాశం?
తగ్గుతుంది, ఖర్చు తగ్గే అవకాశం ఉంది.
ఫిఫ్టీ పర్సెంటేజ్ నుంచి సెవెంటీ పర్సెంట్.
అంత ఫ్ల- అంత రాకపోవచ్చు, ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే వేరియేషన్ రావచ్చు, తగ్గొచ్చు. ఎందుకంటే వన్ టైం కదా, వన్ టైమే వాళ్ళు మొబిలైజ్ చేస్తాం, తీసుకెళ్తాం, పెట్టేస్తాం, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే ఒక ఐదు సంవత్సరాల పీరియడ్లో ఒక నాలుగు సంవత్సరాలు పక్కన, నాలుగు నెలలు పక్కన పెట్టేస్తే కనీసం నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల వరకు హ్యాపీగా గవర్నమెంట్ మాత్రమే జరుగుతుంది, గవర్నెన్స్ మాత్రమే జరుగుతుంది అన్నది కాన్సెప్ట్ అన్నట్టు ఇప్పుడు.
ఓకే.
తర్వాత ఈ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో దీనివల్ల ఏమవుతుంది, ఎలక్షన్ జరుగుతున్న ప్రతిసారి కూడా ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది. టీచర్లకు ఎప్పుడు చూసినా ఎలక్షన్ డ్యూటీలో ఉంటా ఉంటారు. సో స్టూడెంట్స్కి ఏమవుతుంది, టైం తక్కువ తక్కువ టైం అలాట్ చేస్తారు. తక్కువ టైం అలాట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు పోర్షన్ ఫాస్ట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు. ఉన్నదే అంత అంత అంతంత మాత్రం ఉన్న చదువులలో ఈ పోర్షన్ కంట్రోల్ చేసుకొని తక్కువ పోర్షన్ని ఫాస్ట్గా చెప్పడం వల్ల పిల్లగాళ్ళు ఎక్కువ చదవట్లేరు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తగ్గుతుంది అన్నది ఒకటి. తర్వాత ఇప్పుడు మొన్ననే మనం చూసాం, మహారాష్ట్ర ఎలక్షన్ అయింది. తెలంగాణ ముఖ్యమంత్రి గారు మహారాష్ట్రలో పోయి ఒక రెండు నెలలు ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు తీసుకెళ్ళి అక్కడ ఒక టూ మంత్స్ డ్యూటీ చేశారు అక్కడ, ఇది మహారాష్ట్ర ఎలక్షన్ కోసం. ఇక్కడ ఏమవుతుంది, ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే ఒక officers, I A S all India service officers కంట్రీలో ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతుంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తూ ఉంటారు టెంపరీగా. తర్వాత పొలిటికల్ కంపల్షన్, ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి ఉన్నారు, కర్ణాటక ముఖ్యమంత్రి ఉన్నారు, వీళ్ళకి ఏం చేశారు, ఇన్ఛార్జ్ చేశారు అక్కడ. అంటే ఈయన స్టేట్ వదిలేసి వేరే స్టేట్లో పోయి రెండు నెలలు అక్కడ తిరిగేసి వచ్చాడు క్యాంపెయినింగ్ కోసం అని చెప్పి. తర్వాత స్టార్ క్యాంపెయినర్స్ ఉంటారు, వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారు, వీళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేస్ అయినా కూడా వాడు స్టార్ క్యాంపెయిన్ అంటే వాళ్ళ కంట్రీ వైడ్ పేరు ఉన్నారు అయితే ఇక్కడ వదిలేసి వాళ్ళు వారు వేరే దగ్గర పోయి తిరుగుతూ ఉంటారు అన్నట్టు. అంటే వాళ్ళ పార్టీ తరంగా పార్టీ పరంగా అక్కడ పార్టిసిపేట్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుంది, అసలు లోకల్ పబ్లిక్ ఎవరైతే నీ గెలిపించుకున్నారో వాళ్ళని వదిలేసి నీ పార్టీ గెలవడానికి అని చెప్పి నువ్వు ఎక్కడో పోయి తిరుగుతూ ఉన్నావు, ఇది ఒక ఇంపాక్ట్ ఉంటుంది అన్నట్టు. సో ఇట్లా అంటే ఈ రకరకాల రోల్స్ ప్లే చేస్తున్నాయి. ఇది కంట్రీ కంట్రీలో ప్రతిసారి ప్రతి నెల ప్రతి సంవత్సరం ఎలక్షన్ జరుగుతూ ఉంటే వీటన్నిటి కట్టు కట్టుదిట్టం చేయాలి, వీటన్నిటి కట్ చేయాలి అనే కాన్సెప్ట్లోనే ఇది తీసుకొచ్చాడు అన్నట్టు.
ఈ one nation one election parties strategy ఎలా ఉంటుంది అంటే నేషనల్ పార్టీస్ ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, లోకల్ పార్టీస్ ఉంటాయి. సో వాటి స్టాండ్ ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు తీసుకొచ్చింది అయితే బీజేపీ వాళ్ళే కాబట్టి వన్ నేషన్ వాళ్ళు వన్ ఎలక్షన్ కాన్సెప్ట్ని బీజేపీ వాళ్ళు వాళ్ళు ఫర్గానే ఉన్నారు.
జాతీయ పార్టీలు అనేవి ఆ,
జాతీయ పార్టీ అంటే ఫర్గానే ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద డిఫరెన్స్ ఏం రాదు కాబట్టి వాళ్ళు కూడా ఫర్గా ఉంటారు. రీజనల్ పార్టీస్కి వచ్చేసరికి అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఒక వేవ్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు అంతకుముందు సరే మనకి మోడీ గారి వేవ్ ఉంది, అదే వేవ్ టైంలో మనకి ఎలక్షన్స్ ఉండేది ఉండేది ఉంటే రీజనల్ పార్టీస్ ఏమనుకుంటాయి, ఆ వేవ్లో మాకు పడవేమో ఓట్స్ అన్నది క్వశ్చన్ వస్తుంది అన్నట్టు ఇక్కడ. తర్వాత రీజనల్ పార్టీస్కి వచ్చేసరికి లోకల్ ఇష్యూస్ మీద మాట్లాడుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ బీఆర్ఎస్ ఉంది, తెలుగు టీడీపీ ఉంది, డిఎంకే ఉంది తమిళనాడులో.
ఏఐడిఎంకే ఉంది. వీళ్ళకి ఏంటి, వీళ్ళకి కంట్రీ పక్కన పడేస్తే లోకల్ ఇష్యూస్లో లోకల్లో మనకేం వ్యవసాయానికి ఏం చేస్తాము, లేకపోతే లోకల్ టీచర్స్కి ఏం చేస్తాము, లేకపోతే లోకల్గా రిసోర్స్ ఏం చేస్తాము, లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏం చేస్తాము, లోకల్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, చేంజెస్ ఏం తీసుకురావాలి, వీటి గురించి ఎక్కువ ఫోకస్ ఉంటుంది అన్నట్టు. సెంట్రల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే నేషనల్ పార్టీస్కి ఏంటంటే కంట్రీ మొత్తానికి సంబంధించిన ఈ టాపిక్స్ తీసుకొని వస్తారు కాబట్టి అవి జరుగుతూ ఉంటుంది. సో నేషనల్ పార్టీస్ అంటాడు రీజనల్ ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారా లేదా అన్నది ఇక్కడ డిబేటబుల్ థింగ్ అన్నట్టు. వాళ్ళు ఏం చేస్తారు, నేషనల్ పార్టీ వాళ్ళు ఓవరాల్గా కంట్రీ మొత్తానికి ఒక పాలసీ తీసుకొని మేనిఫెస్టో తీసుకొని స్టేట్కి వచ్చేసరికి స్టేట్ మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసుకుంటారు. ఈ రెండు ఇంప్లిమెంట్ అవుతాయా జరుగుతాయా లేదన్న డౌట్ వస్తుంది. ఇది పబ్లిక్ ఎన్నుకో అంటే ఎలక్షన్స్ అనేది పబ్లిక్ చేసుకునేది కాబట్టి పబ్లిక్ నేషనల్ పార్టీస్ నమ్ముతారా లేదా రీజనల్ పార్టీ నమ్ముతారా అనేది పబ్లిక్ పర్సెప్షన్. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాము, లేటెస్ట్గా తెలంగాణ ఎలక్షన్ చూసాము, లోకల్ పార్టీ అయినా బీఆర్ఎస్ వాళ్ళు లోకల్ ఇష్యూ తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆరు నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆరు నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏం జరిగింది, బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడ్డాయి, బీఆర్ఎస్ జీరో వచ్చినాయి. అదే పోయినసారి పోల్చుకునేది ఉంటే స్టేట్ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్లో మెజారిటీ బీఆర్ఎస్కి ఉండింది, ఒక నాలుగు సీట్లు మాత్రం బీజేపీకి వచ్చినాయి. సో ఇదేంటంటే పబ్లిక్ పర్సెప్షనే. గతంలో ఏపీ ఎలక్షన్ జరిగినప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, స్టేట్లో మాత్రము టీడీపీ పార్టీ వచ్చినాయి. ఒక ఒక సందర్భంలో మనకి సెంట్రల్లో కాంగ్రెస్ ఉండింది, స్టేట్లో కూడా కాంగ్రెస్ ఉండింది. యూపీఏ టైంలో మనకి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అక్కడ కాంగ్రెస్ ఉండింది, ఇక్కడ కూడా కాంగ్రెస్ ఉండింది.
అప్పుడు రాజీవ్ గాంధీ గారిది ఇప్పుడు చూసుకో, రాజీవ్ గాంధీ డెత్ చూసుకున్నాం. ఇప్పుడు ఆ ఎఫెక్ట్ ఏం చేసేది అన్ని స్టేట్ల మీద పడ్డది. ఇప్పుడు సెంట్రల్లో ఉందో స్టేట్ల మీద. ఇప్పుడు అసెంబ్లీ గెలిచింది అంటే కనుక, ఎందుకంటే లోకల్ ఇష్యూస్, లోకల్ ప్రాబ్లమ్స్ అన్ని కేంద్రం నాకు ఎలా కాబట్టి అంటే ఆ ఎఫెక్ట్ ఇక్కడ పడుతుంది కదా. అదే దీనివల్ల ప్రజలకి ఏమన్నా ఉపయోగం?
ఇప్పుడు ఓవరాల్గా తీసుకుంటే తమిళనాడులో ఇప్పటిదాకా నేషనల్ పార్టీ ఏది కూడా మనకి గెలవలేదు. ఇక ఉంటే డిఎంకే ఉంటుంది, లేకపోతే ADMK party. Two terms two terms ఇక వాళ్ళు ఆల్మోస్ట్ మనకి స్టాండర్డ్ రెండు సంవత్సరాలు వాళ్ళకి ఛాన్స్, రెండు టర్మ్స్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారంటే టూ టర్మ్స్ డిఎంకే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు అన్నట్టు. ఇప్పటిదాకా అసలు ఫుట్ ప్రింటే లేదు వాళ్ళది, డిఎంకేది కదా. అంటే సెంట్రల్ పార్టీ బీజేపీ కానీ ఏదైనా బీజేపీ మొన్న కూడా బాగా ప్రయత్నం చేశారు, చాలా గెలుస్తాం అనుకున్నారు, కానీ గెలవలేదు. అంటే అది మేజర్గా ఎఫెక్ట్ పడుతుందా లేదన్నది వేరే విషయం. అయితే అది డౌటే. అయితే ఇక్కడ ఏమవుతుందంటే రీజనల్ పార్టీస్ వాళ్ళు ఒక డౌట్ రైజ్ చేస్తారు.
అంటే రీజనల్ పార్టీస్ కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నాయా?
సంసిద్ధం ఉన్నాయి అంటే అంటే ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు అంటే ఓవరాల్గా కంట్రీ తీసుకునేది ఉంటే అమెండ్మెంట్ తీసుకొచ్చుకొని, రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ తీసుకొచ్చుకొని ఒక దేశం మొత్తం తీసుకొని ఒక పార్లమెంట్ నుంచి ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని కాదనలేని పరిస్థితి ఉంది. ఎగ్జాంపుల్ మనం బీఆర్ఎస్ అనుకుందాం, బీఆర్ఎస్ నచ్చలేదు అనుకుందాం, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ తీసుకునేది ఉంటే బీఆర్ఎస్ రిప్రజెంటేషన్ లేదుగా, ఇప్పుడు ఎంపీ లేరుగా అక్కడ.
లేరు. సో వీళ్ళు ఏం చేయగలుగుతారు? చేయలేనిది ఏం లేదు. ఇప్పుడు డిఎంకే వారు ఏడు తమిళనాడు తీసుకుందాం. తమిళనాడు నుంచి వాళ్ళు చెప్పారనుకుందాం. అక్కడ నేషనల్ పార్టీస్ రిప్రజెంటేషన్ ఉందా? జీరో.
వాయిస్.
అక్కడ అక్కడ వాయిస్ లేదు, నేషనల్ పార్టీస్ వాయిస్ లేదు, రీజనల్ పార్టీస్ వాయిస్ అక్కడ వినపడుతూ ఉంటుంది. సో ఓవరాల్గా పార్లమెంట్లో ఒకసారి చట్టం అయిపోయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే, ఆప్షన్ లేదన్నది. అయితే ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ చేసేది అంటే రీజనల్ పార్టీస్ మన వరకు చూసుకునేది అంటే ఏం జరుగుతాయి అనేసి అంటే, పంచాయత్ ఇప్పుడు మనకి అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది, ఎంపీ ఎలక్షన్ జరిగింది. జరిగినాక ఒక పీరియడ్ సిక్స్ మంత్స్కో ఎయిట్ మంత్స్కో నైన్ మంత్స్కో వన్ ఇయర్ తర్వాత అయితే ఎంపీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ పంచాయతీ ఎలక్షన్, మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ వస్తే ఒక one year one and half year assessment చేసుకుని ఉంటారు పబ్లిక్. ఈ ప్రభుత్వం మాకు పనికిరాదు, ఈ ప్రభుత్వం మంచి చేయట్లేదు అనుకునేది ఉంటే సర్పంచులను కానీ లేకపోతే మున్సిపాలిటీలో కానీ వాళ్ళు వేరే ఒపీనియన్ చెప్పే ఆస్కారం ఉంది. వాళ్ళు వేరే పార్టీకి వేసుకునే ఛాన్స్ ఉంటుంది. గవర్నమెంట్తో సంబంధం లేకుండా లోకల్లో మాకు ఈ లీడర్ పనికి వస్తాడు, మాకు ఈ సర్పంచ్ బాగుంటాడు అని చెప్పేసి అని ఆ లోకల్ ఇష్యూస్ మీద ఫోకస్ చేసుకొని ఇచ్చే ఆస్కారం ఉండేది. ఇప్పుడు ఒకటేసారి ఎలక్షన్స్ అంటే మూడు నెలల పీరియడ్ అయిపోయేసరికి ఏమవుతుందంటే ఆ ఫ్లోలో సెంట్రల్ గవర్నమెంట్కో లేకపోతే బీజేపీకో లేదా బీఆర్ఎస్కో లేకపోతే కాంగ్రెస్కో ఏ so and so X and Y అనే పార్టీ ఏదైనా తీసుకుంటే ఆ పార్టీకే ఎమ్మెల్యేకి ఇద్దాం, ఆ పార్టీ ఎంపీ ఇద్దాం, ఆ పార్టీ సర్పంచ్, ఆ పార్టీ మున్సిపాలిటీ వేసుకోవచ్చు అని ఒక ఆలోచన రావచ్చు. అది కూడా కానీ పబ్లిక్ చెప్పలేము. అంటే పబ్లిక్ ఎడ్యుకేటెడ్ పబ్లిక్ ఉండి మనకి డెమోక్రటిక్ మెచ్యూరిటీ ఉండి మనం మనకు కావాలనుకున్నది ఉంటే వాళ్ళు ఎంపీగా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ పెట్టుకొని ఒక ఇతను ఇతను మాకు నేషనల్ లెవెల్ ఇష్యూస్లో ఇతను మాట్లాడతారు అనుకుని ఎంపీ గెలిపించుకోవచ్చు. ఎమ్మెల్యేగా మా రీజనల్ పార్టీలో మా కాన్స్టిట్యున్సీ మొత్తానికి తెలిసిన వ్యక్తి కాబట్టి కాన్స్టిట్యున్సీకి ఇతనైతే బాగుపడతాడు, ఇతనే మంచి చేస్తాడు అనుకునేది ఉంటే ఒక వ్యక్తిని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా గెలిపించుకొని లోకల్ పర్టికులర్ లోకల్ ఇచ్చేసి మా మున్సిపాలిటీకి మా వార్డుకి ఇతను ఇతను బాగా చేస్తాడు అనుకోండి, ఆ పర్సన్ ఎక్స్ అండ్ why అనే పర్సన్ మా వార్డుకి ఇతను ఇతనికి మంచివాడని అనుకొని అతన్ని గెలిపించుకునేది ఉంటే సినారియోస్ నాలుగు రావచ్చు. అంటే ఎంపీ ఒక బీజేపీ కలిసి, ఎమ్మెల్యే బీఆర్ఎస్ గెలిచి, ఈ కాన్స్టిట్యున్సీలో అంటే ఒక మున్సిపాలిటీలో నా వార్డుకి కాంగ్రెస్ వాడే మనకు వస్తుంటే వాడిని కాంగ్రెస్ వాడిని గెలిపించుకొని ఈ సర్పంచ్ ఎవరైతే ఉంటారో ఊరిలో సర్పంచ్ ఉండి ఉంటాడో మా వరకు సర్పంచ్ సర్పంచ్ అయితే మాకు సిపిఐ పనికి వస్తే మంచోడు అని చెప్తే ఆ సినారియో రావచ్చు మనకి. అంటే ఒక ఊరు తీసుకునేదంటే ఆ ఊరికి రిప్రజెంట్ చేస్తున్న ఎంపీ బీజేపీ వాడు అయ్యి ఉండొచ్చు, ఆ ఊరు రిప్రజెంట్ చేస్తున్న ఎమ్మెల్యే బీఆర్ఎస్ అయ్యి ఉండొచ్చు, ఆ ఊరున్న మున్సిపాలిటీ ఏదైతే ఉంటుందో ఆ మున్సిపల్ చైర్మన్ అంటాడు కాంగ్రెస్ పార్టీ వాడు ఉండొచ్చు, ఆ ఊర్లో ఉన్న సర్పంచ్ కమ్యూనిస్ట్ కూడా అయి ఉండొచ్చు. ఇది ఎప్పుడు వస్తుంది అంటే డెమోక్రటిక్గా మనకి మెచ్యూరిటీ ఉండాలి. ఎవరైతే ఓటర్ అంటాడు ఉన్నాడో ఆ ఓటరు బ్రాడ్గా ఆలోచించాలి. నాకు ఎంపీగా వీళ్ళైతే పనికొస్తాడు, ఎమ్మెల్యేగా వీళ్ళు పనికొస్తారు, మున్సిపాలిటీకి వీళ్ళు పనికొస్తారు, నా గ్రామానికి వీళ్ళు పనికి, ఈ సర్పంచ్ పనికొస్తారని ఆ మెచ్యూరిటీ, డెమోక్రటిక్ మెచ్యూరిటీ వచ్చిన రోజు మాత్రము డెఫినెట్గా పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తులతోని ఇతని వల్ల మనకు బాగు జరుగుతుందనే పరిస్థితి వచ్చినప్పుడు ఇది జరుగుతాయి.
ఆ మెచ్యూరిటీ వస్తుంటారు పబ్లిక్లో, ఎందుకంటే కులాలకి మతాలకి దీని మీద డిపెండ్ అయ్యి ఓట్లు వేసేటప్పుడు ఆ
మనం చూస్తున్నాం కదా, లాస్ట్కి ఎలక్షన్కి వచ్చారు కదా, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, దీని జనాలు ఒప్పుకోకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం జరిగే మాత్రం లాస్ట్కి అదే వస్తుంది. ఎవరు డబ్బులు ఇస్తే వాడి దగ్గర పోతున్న పరిస్థితి ఉన్నది. ఒకవేళ నిజంగా మనకి అంటే లైక్ డెవలప్మెంట్ చూసుకుంటే గత ప్రభుత్వం పోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఎప్పుడు రాష్ట్రం రావడమే కాకుండా రాష్ట్రాన్ని టాప్ త్రీ స్టేట్స్లో తీసుకెళ్ళి పెట్టిన పరిస్థితి ఉన్నది, కానీ ఓడిపోయింది కదా. సో డెమోక్రటిక్ మెచ్యూరిటీ ఉందా లేదా అనేది డౌటే. ఇప్పుడు అవుతుందని కూడా కష్టమే అది కావడం అన్నది కూడా.
ఓకే, thank you అన్న. మంచి టాపిక్ మాట్లాడుకున్నాం. అవును, మళ్ళీ ఒకసారి కలుద్దాం. Okay, thank.